Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? ఇదిగోండి కొత్త స్టాక్ అయితే వచ్చేసింది. ఇది ఒక బేల్ వచ్చింది. ఇవి ఆల్రెడీ ఓపెన్ చేసి పార్సిల్స్ చేయాల్సిన వాళ్ళందరికీ వేసేసాను. ఇంకా కొన్ని అయితే ఉన్నాయి, ఇవి కూడా పార్సిల్స్ చేయాల్సినవే. ఇవి ఆల్రెడీ పాత స్టాక్ రీస్టాక్ చేసిన శారీస్ అనమాట. ఇవేమో కొత్త స్టాక్ అనమాట. ఇవి కూడా రీస్టాక్ చేసినవే.
బావ చూపించేస్తా ఉండు బావా, ఏ కలర్ ఏంటి అని చెప్పుకుంటూ వెళ్ళిపో ఒకేసారి.
ఏవి ఇవి ఆల్రెడీ అయిపోయినాయి, రీస్టాక్ చేసినవి సేల్ అయిపోయినాయి కూడా.
అవి
మళ్ళీ అవి చూపించామనుకో మళ్ళీ ఏమన్నా ఆర్డర్స్ వస్తే ఇబ్బంది. 749 రూపీస్లో మనం చూపించాను కదండి అప్పుడు ఆ శారీస్ అనమాట. ఇందులో ఆల్రెడీ 3 శారీస్ బుక్డ్ అనమాట. సో అవి కూడా ఏం చూపించట్లేదు, ఇవే కొత్తగా వచ్చినాయి. సో ఈ శారీస్ అయితే మీకు చూపిస్తూ ఉంటాను.
ఏం శారీస్ కాదు, ఏం స్పెషల్గా వచ్చినాయి?
ఉప్పడం దసరాకి బతుకమ్మకి స్పెషల్గా తెప్పించాను అనమాట.
సో ఫ్రెండ్స్ ఇదిగోండి దసరాకి బతుకమ్మకి స్పెషల్గా తెప్పించిన శారీస్ అనమాట.
అసలు ఒక్కొక్కటి ఒక్కొక్క రకం అనమాట.
సో
కలర్ కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఏరి కోరి తీసుకొచ్చానండి. డెఫినెట్లీ మీ అందరికీ నచ్చుతాయి. సో
కలర్స్తో సహా చెప్పవే, కలర్స్ బార్డర్ అవి కూడా చూపించి చెప్తా ఉండు.
ఇదిగోండి చెప్పేసేనా, వాయిలెట్ కి మెజెంటా పింక్ బార్డర్ అయితే వచ్చేసింది.
చెప్పేసా.
ఇవన్నీ కంచి బార్డర్ టైప్ అనమాట.
కవర్లోంచి తీస్తావా?
ప్యూర్
కవర్లోంచి తీస్తావా? తీసి బయట పెడతావా?
ఓకే, ప్యూర్ కంచి పట్టు రిప్లికా అనమాట ఇది. మనకి ఇదే కంచి పట్టు తీసుకుంటే 10,000 పైనే ఉంటుంది. సో మీకు దాంట్లోనే నేను ఇది అంటాం కదా, ఓకే, ఇమిటేషన్ అనమాట.
కవర్ ఇందులో పెట్టి దానిపైన శారీ పెట్టారు.
సూపర్ అంటే సూపర్గా ఉందండి.
కలర్ కాంబినేషన్ అనేది ఈసారి డిఫరెంట్గా తీసుకొచ్చామండి.
డిఫరెంట్గా తీసుకొచ్చాను.
అందరూ పసుపు ఎరుపు ఇవన్నీ నార్మల్గా వాడుతున్నారు కదా, అలా కాకుండా మీకు డిఫరెంట్గా ఉండాలని చెప్పేసి
మస్టర్డ్ ఎల్లోకి అవి కూడా తీసుకున్నా, పసుపు ఎరుపు కూడా తీసుకున్నాను. చాలా వరకు డిఫరెంట్గా ఉన్నవే తీసుకున్నాను అనమాట.
డిఫరెంట్ కలర్స్ చెప్తున్నాను. సో డిఫరెంట్ కలర్స్ అయితే తీసుకొచ్చాము చూడండి, ప్రతిదీ డిఫరెంట్గా ఉంటుంది.
ఇదిగోండి గ్రీన్కి ఎప్పుడైనా మనకి మెరూన్ కానీ రెడ్ కానీ కాంబినేషన్ వస్తుంది. కానీ ఇప్పుడు నేను మెజెంటా పింక్ తీసుకున్నాను అనమాట. ఇది కూడా కల్నేత వచ్చింది, చూసారా ఎంత బాగుందో. సో చాలా బాగుంటుంది. డబల్ బార్డర్ అనమాట, కంచి టైప్లో. సో చూస్తూ ఉండండి మీరు కలర్ కాంబినేషన్స్ కూడా. మీకు ఒక విషయం చెప్పాలండి, చాలా మంది నన్ను రెగ్యులర్గా అడిగే క్వశ్చన్ ఏంటంటే, అసలు మీరు బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశారు, యూట్యూబ్ బాగుంది కదా ఎందుకు స్టార్ట్ చేశారు అని చెప్పేసి అడిగారు. దానికి నేను ఆన్సర్ కూడా చెప్దాం అనుకుంటున్నాను. సో ఈలోపు ఇవన్నీ మీకు చూపిస్తూ దాని ఆన్సర్ కూడా మీకైతే చెప్తాను. ఇదిగోండి ఈ శారీ అయితే ఎంత బాగుందో అసలు. మెజంటా ఎల్లోకి, ఇదిగోండి మెజంటా ఎల్లోకి మెరూన్ కలర్ అనమాట. మెరూన్ కూడా కాదు, ఇది రెడ్, మంచి రెడ్ కలర్ అనమాట. చాలా బాగుంది. ఇది టెంపుల్ బార్డర్ అనేది వచ్చిందనమాట. సూపర్ అంటే సూపర్ ఉంది. చూసేయండి, మీకు నచ్చింది అయితే తీసేసుకోండి. అన్ని శారీస్ కాస్ట్ సేమే, ఏ బార్డర్ అయినా ఏ కలర్ కాంబినేషన్ అయినా ఏ డిజైన్ అయినా శారీస్ కాస్ట్ మాత్రం అన్నీ సేమే. ఇవే కాస్ట్లు నేను ఓపెన్గా చెప్తున్నాను. ఏ పేజ్లో అయినా ఎక్కడైనా కూడా 2000 ఎబో నుంచి 2000 3500 మధ్యలోనే ఉన్నాయి, కానీ దాని బిలో అయితే లేవు. కానీ మనం ఇస్తున్న ప్రైస్ మాత్రం జస్ట్ 1600 అండి. సో ఎవరికైనా కావాలంటే తొందరగా అయితే బుక్ చేసేసుకోండి. 1600 కంచి శారీస్.
ప్యూర్ కంచి ఏం కాదు, ఇమిటేషన్ కంచి అనమాట. ఇవి ఏంటంటే మంచిగా మనకి కంఫర్ట్గా ఉంటాయి.
ప్యూర్ కంచి అయితే ఎంత ఉంటుందో చెప్పవే?
10,000 ఉంటుంది, 10,000 ఉంటుంది.
10,000 ప్లస్ ఏనండి.
ఇప్పుడు ఎవరైనా అవి తీసుకోవట్లేదు, ఇవే తీసుకుంటున్నారు.
ఇవే తీసుకున్నారు, 1కి 4 కొనుక్కోవచ్చు అని.
ఎందుకంటే ఒకటికి నాలుగు కట్టుకోవచ్చు, ప్లస్ కంఫర్ట్గా ఉంటుంది ఎక్కువగా వాటిని.
ఇది చూసారండి, టెంపుల్ బార్డర్ వచ్చింది. ఇది డిఫరెంట్గా ఉంది చూసారండి, మొత్తం గళ్ళు గళ్ళు వచ్చినాయి చెక్స్ టైప్లో, ఫ్లవర్స్ కానీ కింద బార్డర్ చూసారు కదా, లతల టైప్ వచ్చినాయి. ఇది ఎల్లో మీద ఆరెంజ్ వచ్చింది అనమాట. ఇంకోటేమో ఏంటిది అది, నెమలి బ్లూనా? నెమలి బ్లూ.
ఇంకోటి దీన్ని ఇంకో కలర్ కూడా చెప్పారు, ఏంటిదంటే ఆ కలరు బాగా మర్చిపోయాను. ఆ కలర్ కూడా డిఫరెంట్గా చెప్తాను.
నువ్వు ఇలా ఆలోచిస్తా ఉండు. ఇది గ్రీన్ కాంబినేషన్ అండి. గ్రీన్లో ఇదేదో అంటాం, ఏమంటాం మనం అది, వైన్ కలర్, వైన్ కలర్. ఇది రెడ్. ఇది ఒక ప్యాటర్న్ అనమాట. చూసారా మస్తుంది. ఇది డిఫరెంట్ లుక్ అనమాట, కొత్తగా వచ్చినాయి ఇవి. చెప్పావా?
దాంట్లోనే ఇంకో కాంబినేషన్.
అందులోనే ఇంకో కలర్, ఇది మస్తు ట్రెండీ కలర్ అండి, ఎల్లో విత్ పర్పుల్ అనమాట. ఇప్పుడు పర్పుల్ మొత్తం ట్రెండ్ అవుతుంది కాబట్టి చాలా మంది పర్పుల్ కట్టడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
ఈ కోడ్స్ మీకు మీరు బుక్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని కోడ్స్ అనమాట.
ఇదిగోండి,
కానీ ఇప్పుడు మనకు అంత అవసరం లేదండి, కోడ్లు పెట్టి సేల్ చేసేంత ఏం లేవు, తెచ్చిందే తక్కువ.
అది
అంటే
మనకి కోళ్ళు కుక్కలు ఎందుకులేండి, నార్మల్గానే ఆర్డర్ చేసుకుందాం. అర్థమవుతుందిగా? చూసారా, ఇందులో పెద్ద ఇదేం లేదు. నెంబర్ 2235. మీరు ఆర్డర్ చేసేటప్పుడు ఈ నెంబర్ చెప్తే మేము అది తీసేటట్టుగా గుర్తుండటం కోసం అని చెప్పేసి ఇవన్నమాట.
అది
సో అది నెక్స్ట్ కలర్ ఏంటి బావా?
ద్రాక్ష కలరే కాదు, ఇది అది నేరేడు కలర్కి గ్రీన్.
ద్రాక్ష కలరు, నేరేడు కలరు, ఇంకా గ్రీనా. బార్డర్ ఎలా వచ్చింది చెప్పు బావా, వీళ్ళకి వివరించాలి బావా, మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలి.
కంచి బార్డర్స్ అంటే ఇంకా దాని గురించి స్పెషల్ గా చెప్పాల్సింది ఏం లేదు కదా.
చూడండి చుట్టూ ఫ్లవర్స్,
గ్యాప్ బార్డర్స్ కూడా తీసుకొని వచ్చాను. అబ్బబ్బబ్బా, అసలు ఇది మాత్రం ఏమన్నా ఉందానే సారీ, మెహందీ కలర్ కి పింక్ కి బాబా ఏమన్నా ఉందా ఇది సారీ, సూపర్ అంటే సూపర్ ఉంది.
పైన బుట్టలు వచ్చి పైనుంచి కింద వరకు డిజైన్ వచ్చి, పింక్ విత్ మెహందీ. ఏ శారీ అయినా సరే కాస్ట్ చెప్పు బావా.
అయ్యయ్యో ఇవి 2 సారీస్ వచ్చేసాయి అంటే మన కోసమే 2 సారీస్ వచ్చేసాయి అమ్మా.
బావా చెప్పు, ఏ శారీ అయినా సరే,
1600 ఫ్రీ షిప్పింగ్, 1600 ఫ్రీ షిప్పింగ్.
ఏ శారీ అయినా 1600 రూపాయలేనండి. ఇదిగోండి పైన నెంబర్ కనిపిస్తుంది కదా, మీకు ఏదైనా నచ్చినట్లయితే కనుక మనకి స్క్రీన్ షాట్ పెట్టండి. మీరు లేట్ చేశారంటే కనుక అవి ఉండవండి. ఇప్పుడు లైవ్ పెడతాము, లైవ్లోనే అయిపోతాయి. ఎవరికైనా కావాలి అంటే కనుక మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ ఏదైతే ఉందో ఆ నెంబర్ 8019924781. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారనుకోండి, నచ్చిన చీర మేము ఉందో లేదో కన్ఫర్మ్ చేసి చెప్తాము. ఉంది అనుకుంటే కనుక మీరు వెంటనే ఫోన్పే కొట్టారనుకోండి, అదే నెంబర్కి ఫోన్పే ఉంటుంది. వెంటనే ఫోన్పే చేశారనుకోండి, ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. శారీ అనేది మీకు 2-3 డేస్లో వచ్చేస్తుంది. మీరు కొంచెం ముందే కొనుక్కోవాలండి, ఎందుకంటే ఇప్పుడు మిషన్ల దగ్గర అందరూ బిజీ బిజీగా ఉంటారు కాబట్టి మీకు రావడానికి టైం పట్టింది కాబట్టి, అంటే మీరు కుట్టించుకోవడానికి టైం పట్టింది కాబట్టి కొంచెం ముందుగానే ప్రిపరేషన్లో ఉన్నారనుకోండి, గబాలను అయితే అయిపోతాయి. సో కలర్స్ చూశారు కదా, ఇది రెగ్యులర్గా ఫుల్ ఇంట్రెస్ట్ చూపించే కలర్స్, అందుకే ఇవి రెండు వచ్చినాయి అనమాట.
నేనే తీసుకున్నాను.
ఇందులో కూడా ఇదొక డిజైను, ఇదొక డిజైను. ఈ కాంబినేషన్లో మటుకు మేము అనుకోకుండానే వచ్చినాయి అవి. ఏమే
అవును, అదే తెలియదు వచ్చిందని ఇవైతే కావాలని తీసుకున్నాను.
సో అదండి. ఇంకేమన్నాయి బావా?
ఇవి ఓల్డ్ స్టాక్. ఇది ఒకటి బావ, ఈ చీర ఇంత విడిగా ఉంది.
బాక్స్ అదిగో కిందకి వెళ్ళింది చూడు, బాక్స్ అక్కడ పెట్టా.
ఇదిగోండి, ఇదొక చీర నేను మీకు ఓపెన్ చేసి చూపిస్తూ ఉంటాను. డబల్ షేడ్ అనమాట ఇది, అంటే 2 కలర్స్ అనమాట, పింక్ రెడ్ గోల్డ్. చాలా చాలా బాగుంటుంది ఇది. మనకి చాలా గ్రాండ్గా హెవీ పళ్ళుతోని గ్యాప్ బార్డర్ లాగా అనమాట. సూపర్ అంటే సూపర్గా ఉంది. మీకు ఈ శారీ కూడా నేను చూపిస్తాను. ఈ శారీ తక్కువ కాస్ట్ ఏనండి, 1400 పడుతుంది. మిగిలిన 1600 అనమాట. 1 by 1 నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. ఒక్క శారీ ఏదో ఓపెన్ చేసి చూపిస్తాను, బ్లౌజ్ ఎలా వస్తుంది, పళ్ళు ఎలా వస్తుంది అని. సో సేమ్ అన్ని చీరలు కూడా అలాగే వస్తుంది. ఇంకొకటి, నేను బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశాను, యూట్యూబ్ బాగానే ఉంది కదా ఎందుకు బిజినెస్ స్టార్ట్ చేశాను అంటే, యూట్యూబ్ బాగుంది, ఇది కాకుండా మాకు అదర్ కూడా సోర్స్ ఉండాలి, ఇన్కమ్ సోర్స్. నాగి గోల్డ్ వర్క్ చేస్తారని చెప్పాను కదా, సో దాంట్లో కొంచెం పని రావడం తగ్గడం అసలు లేకపోవడం ఇలా చాలా ఇబ్బందులు పడతా ఉన్నాము. అందుకని ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకున్నాం అనమాట. దీంట్లో కూడా మేము ఓ ప్రాఫిట్స్ వస్తున్నాయి ఓ బాగున్నాం అని అయితే ఏం చెప్పను. అసలు నేను ఎంత పెట్టుబడి పెట్టుకున్నాను, ఎక్కడి నుంచి సరుకు తెచ్చుకున్నాను, ఎలా ఉంది, అసలు స్టార్ట్ చేయొచ్చా చేయకూడదా అనేది కూడా కొన్ని కొన్ని పాయింట్స్ ఒక్కొక్క వీడియోలో మీకు.
ఈ ఫుల్ ఎక్స్పీరియన్స్ ఏదైతే ఉందో చాలా మంది కామెంట్లు పెడుతున్నారు కాబట్టి సో వాళ్ళందరికీ మనం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అని చెప్పేసి అందరికీ క్లియర్గా అర్థం అవ్వాలి. షార్ట్ కట్లో చెప్పినా కానీ అర్థం అవుతుంది. ఒకవేళ వాళ్ళు ఆ వీడియో చూడలేదనుకోండి, మనం ఇచ్చిన ఇన్ఫర్మేషన్ కూడా వేస్ట్ అయిపోద్ది. సో వాళ్ళందరూ అడుగుతున్నారు కాబట్టి వాళ్ళు అడిగిన క్వశ్చన్లు అన్నిటికీ మనం వీడియోస్ చేసి పెడదామని అని అనుకుంటున్నాము. ఓకేనా? మీకు ఇంకేమైనా క్వశ్చన్లు ఇంకేమన్నా డౌట్లు ఏమైనా ఉంటే కనుక దయచేసి కామెంట్ చేయండి.
ఇప్పుడు నేను బిజినెస్ ఎందుకు స్టార్ట్ చేశానంటే మీకు అర్థమైంది కదా, న్యాగికి వర్క్ తక్కువగా ఉంటుంది కాబట్టి మాకు ఇంకా అదర్ ఇన్కమ్ సోర్స్ కూడా ఉండాలి. యూట్యూబ్ మీదే ఎప్పుడూ డిపెండ్ అవ్వలేము, ఎందుకంటే వ్యూస్ ఒక్కొక్కసారి బాగుంటే ఒక్కోసారి తగ్గిపోతాయి ఇన్కమ్.
అది బ్యాచ్ల వైజ్ ఉంటుందండి. ఈ సంవత్సరం ఈ బ్యాచ్ వస్తే ఇంకో సంవత్సరం ఇంకో బ్యాచ్, అలా కొత్త కొత్తగా వస్తూ ఉంటాయి కదా, చెప్పలేము ఎప్పుడు ఎలా ఉంటుంది ఏంటి అని, హెడ్ ట్రైల్ లాగా ఉంటుంది అది.
సో అందుకనే ఇంకా నేను ఈ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను. ఇదే ఎందుకు చూస్ చేసుకున్నాను, ఇంకొకటి ఏదైనా చేసుకోవచ్చు కదా అని అంటే నాకు వీటి మీద కొంచెం నాలెడ్జ్ అయితే ఉందన్నమాట ఈ శారీస్ మీద. అదెలా అంటే మా నాన్న చేసింది కూడా సూరత్లో పవర్ లూమ్ వర్కే అనమాట. మా నాన్న ప్రిపేర్ అంటే ఇవి ఖచ్చితంగా మా నాన్న చేశాడని చెప్పను, కానీ ఇలాంటి వేటిల్లోనూ ఏ చీరలోనూ మా నాన్న హస్తం కూడా ఉండే ఉంటుంది అయితే నేను గట్టిగా నమ్ముతాను అనమాట. సో అందుకే ఇది అంటే చాలా ఇష్టం, ఎప్పుడైనా స్టార్ట్ చేయాలని ఎప్పటి నుంచో అనుకున్నాను, కానీ ఇప్పటికి కుదిరింది. సో అందుకే స్టార్ట్ చేశాను.
మేము మీరెవరన్నా స్టార్ట్ చేయండి ఇది బాగుంటుందని కూడా మేము చాలాసార్లు వీడియోస్ కూడా చేసి పెట్టాము. ఏ బావా?
అవును, ఇదిగోండి శారీ అయితే ఇదండి.
అది
మనకి వాయిలెట్ కలర్ కాంబినేషన్ కి ఎల్లో కలర్ కాంబినేషన్ అనమాట. చాలా బాగుంది చూసారా ఎంత గ్రాండ్ గా ఉందో పళ్ళు చిన్న చిన్న బుట్టీస్ తోని. శారీ అంతా చెక్స్ వచ్చేసి మంచిగా పెద్ద పెద్ద బుట్టీస్ వచ్చేసి గ్రాండ్ బార్డర్ తో అయితే ఉందన్నమాట. పళ్ళు కూడా చూసారా ఎంత బాగుందో. అండ్ బ్లౌజ్ వచ్చేసి చాలా హెవీ డిజైన్, చాలా చాలా
హెవీ వర్క్ అండి, హెవీ డిజైన్ అనమాట, ఫుల్ డిజైన్. మీరు కొన్ని కొన్ని చీరలు చూసుకుంటే ఒక చోట ఒక బుట్ట ఉంటే ఒక చోట ఒక బుట్ట ఉంటుంది, అలా కాదు, ఫుల్ డిజైన్ అనమాట. వాటికి వీటికి వేరియేషన్ ఏంటంటే కాస్ట్ అనేది వేరియేషన్ ఎక్కువ ఉంటుంది అనమాట. మీకు శారీ మొత్తం ఇలా డిజైన్ వచ్చింది అనుకోండి, కాస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది. ఇంకోటి, ఒక చీరలో ఎన్నో రకాల క్వాలిటీలు ఉంటాయండి. మనం మీకు నచ్చేటట్టుగా వీలైనంత వరకు మేము మార్జిన్ అనేది 100 లోపే, మ్యాక్సిమం 110 కూడా వెళ్ళలేదు. సో అంత తక్కువలో మేము మార్జిన్ పెట్టుకుంటాం కాబట్టి చీరలు అనేవి మేము మీకు తక్కువగా తెచ్చివ్వగలుగుతున్నాం. తీసుకొచ్చిన ప్రతిసారి అనేది చూపిస్తాను.
ఇది
తీసుకొచ్చిన ప్రతిసారి అయిపోవడానికి కారణం కూడా అదేనమాట.
శారీ అంతా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా జరీ వచ్చేసిందండి. శారీ మొత్తం జరీ చూసారా, జరీ కూడా మనకి కాపర్ కలర్లో ఉందన్నమాట. జరీ అనేది చాలా అంటే చాలా గ్రాండ్గా ఉంది. బ్లౌజ్ కూడా చూసారా, చిన్న బుట్టీస్తోనే మంచి గ్రాండ్గా వచ్చేసింది. బిగ్ బార్డర్ వచ్చేసింది, పైన ఏమో స్మాల్ బార్డర్ వచ్చేసింది అనమాట. మనకి చాలా అంటే చాలా గ్రాండ్గా ఉందండి. సో ఇదైతే మిస్ అవ్వకండి. 1600 all over India free shipping అండి. అస్సలు అంటే అసలు మిస్ అవ్వకండి.
ఇంత తక్కువలో మీరు ఏ పేజీలో ఎతికినా కానీ ఒకటి క్వాలిటీ తక్కువ ఉండి మీకు చీర దొరికిద్దేమో కానీ ఇంత మంచి క్వాలిటీ ఈ ప్రైస్లో అయితే కనుక దొరకదండి. మమ్మల్ని నమ్మి కొనుక్కునే వాళ్ళందరికీ మేము బల్లగుద్ది అయితే చెప్తాము, ఆ తక్కువ ప్రైస్లో the best sari అయితే మన దగ్గర అయితే దొరికిద్ది అనమాట.
డ్యామ్ షూర్.
సో అది మీరు మటుకు క్వాలిటీలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు, ఆలోచించాల్సిన అవసరం అయితే లేదు. మన దగ్గర తీసుకున్న ప్రతి ఒక్కరికి మనం పేరు పేరున చెప్తుంది ఏంటి అంటే మన దగ్గర మంచి క్వాలిటీ దొరికిద్ది, కాస్ట్ అనేది తక్కువలో ఉంటుంది. అది క్వాలిటీలో మటుకు రాజీ పడాల్సిన అవసరమే లేదు. ఓకేనా? సో ఎవరన్నా తీసుకోవాలి అనుకుంటే కనుక ఆలోచించకుండా నిరభ్యంతరంగా తీసేసుకోండి, లేట్ చేయమాకండి. ఎందుకంటే మనం ఎక్కువ ఎక్కువ పెట్టుబడులు పెట్టుకోలేము, ఉన్నట్లోనే తీసుకురాము, తీసుకొచ్చి అయిపోవాలి, మన దగ్గర ఉండకూడదు.
ఎక్కువ ఎక్కువ స్టాక్ కూడా తెచ్చుకురానండి, అంతే. ఇది కూడా చూసారా, అంతే.
ఎందుకంటే ఆ బడ్డీనంతా మనం భరించలేము అనమాట.
శారీ అంతా ఆల్ ఓవర్ జరీతోని మంచిగా నిండుగా వర్క్ వస్తుంది. ఇవి బతుకమ్మ పండగ కట్టుకుంటే చాలా గ్రాండ్గా ఉంటుందండి. మనకి చాలా అంటే చాలా బాగుంది. చూసారా డ్రెస్ జరీ మొత్తం ఎలా వచ్చేసిందో వీవింగ్ లోనే. సూపర్ అంటే సూపర్గా ఉంది. బ్లౌజ్ కూడా సేమ్ అనమాట, చిన్న బుడ్డిస్తోని బ్లౌజ్ వచ్చేసింది, గ్రాండ్ పళ్ళు అయితే వచ్చేసింది. శారీ మాత్రం ఫుల్ గ్రాండ్గా ఉందండి, చాలా అంటే చాలా బాగుంది. So centre of the attraction మీరే అవుతారనమాట.
combination కూడా చూసారు అసలు, మెహందీకి పింక్ అనమాట.
సూపర్ కలర్ కాంబినేషన్ అనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు.
ఎంత నిండుగా ఉంటారో పండగ పూట కట్టుకుంటే కనుక లక్ష్మీదేవిలా కలకలాడుతూ ఉంటారు.
ఖచ్చితంగా ఇక్కడే తీసుకోండి, నేనైతే చెప్తున్నాను, నా దగ్గరే కొనండి అని చెప్తున్నాను. ఇప్పటిదాకా నేను మీకు ఎక్కడ రీజనబుల్ గా దొరికితే అక్కడ కొనుక్కోండి అన్నాను.
ఇంకా మనకన్నా ఇక తక్కువ ఎక్కడా దొరకదనమాట.
ఇప్పుడైతే డ్యామ్ షూర్ గా చెప్తున్నాను, నాకన్నా రీజనబుల్ గా ఎవరు ఇవ్వరు, డ్యామ్ షూర్. సో కావాల్సిన వాళ్ళైతే తొందరగా బుక్ చేసేసుకోండి, ఓకేనా?
ఏ శారీ అయినా సరే మీకు కనిపిస్తున్న ప్రతి ఒక్క శారీ 1600 రూపాయలు మాత్రమే, కేవలం all over India free shipping అమ్మ. ఎక్కడికైనా సరే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి ఏమీ ఉండవు. అదొక్క శారీ ఒక్కటే 1400.
14.
మేము వీటితో పాటు కలిపి అది కూడా 1600 అని అనేయచ్చు. ఒకవేళ మేము అలా అన్నట్లయితే కనుక అందులో మాకు ప్రాఫిట్ 300 వచ్చింది. సో మనకు అంత అవసరం లేదమ్మా, వచ్చినట్టుగా వెళ్ళిపోవాలి మన దగ్గర.
ఇది చూసారా డిఫరెంట్ గా ఉంది,
అసలు ఈ కలర్ కాంబినేషనే చూసారా మీరు? పుల్లయ్య నేరేడుకాయలు వచ్చి ద్రాక్షకాయలు ఉంటాయి చూసారండి.
ద్రాక్ష కలర్ కి
అది ఈ మోడల్ చూసారా, పాపిడి బిళ్ళలు అనమాట. పాపిడి చైన్ అంటారు, ఐడియా ఉందిగా, నుదుటి మీద పెట్టుకుంటారు ఆ మోడల్ అనమాట.
చాలా బాగుంది చూసారా.
సో
కొంతమందికి మొత్తం ఇట్లా ఆల్ ఓవర్ లేకుండా కూడా కొంచెం ప్లెయిన్ గ్యాప్ కనపడాలి అని ఉంటది కదా, సో వాళ్ళ కోసం ఇది. కలర్ కాంబినేషన్ కూడా రేర్ కాంబినేషన్. మస్టర్డ్ ఎల్లోకి మనకి ద్రాక్ష కలర్ అయితే వచ్చిందనమాట, గ్రేప్ కలర్. సో పళ్ళు కూడా మనకి మస్టర్డ్ ఎల్లో పళ్ళు అయితే వచ్చిందనమాట. సూపర్గా ఉందండి. బ్లౌజ్ ఎలా వచ్చిందో కూడా మీకు నేను చూపిస్తాను. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి, ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది, ప్లెయిన్ బ్లౌజ్ మంచిగా బార్డర్ అయితే వచ్చేసింది అనమాట. చాలా గ్రాండ్గా ఉంటుంది.
మంచి రిచ్ లుక్ ఉంటుందండి.
ఎందుకు అనంటే మనకి శారీ అంతా ఇలా ఆల్ ఓవర్ వర్క్ వచ్చింది కాబట్టి కొన్ని కొన్నిటికి ప్లెయిన్ ఇస్తారు, కొన్ని కొన్నిటికి మళ్ళీ అలాగే గ్రాండ్గా ఇస్తారు అనమాట.
కొంతమందికి ఏంటంటే ప్లెయిన్ ఉండాలి అని అనుకుంటారు, మొత్తం జిగేలు జిగేలు కాకుండా ప్లెయిన్ ఉంటే బాగుండని అనుకుంటారు.
బాగుంది అనుకుంటారు. సో వాళ్ళ ఇది
సో అందరికీ అనుగుణంగా ఉండేటట్టు అనమాట. ఒక్కో శారీలో ఒక్కొక్కటి.
ఇది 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 వేసాక ఇది బాబు. సో అస్సలు మిస్ అవ్వద్దండి ఆఫర్. ప్రతి దాంట్లో కట్ చెంగు అదే పళ్ళు చూపిస్తున్నాను అండ్ మీకు బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో చూపిస్తున్నాను, మిస్ అవ్వకుండా.
బ్లౌజ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది చూపిస్తుంది. 1600ఏనమ్మా, ఏదైనా సరే 1600ఏనమాట. మనకి అవకాశం ఉంది కదా అని ఎక్కువ మార్జిన్లు పెట్టుకోవడం అలాంటివి అయితే ఏమీ లేదు, అందరూ అర్థం చేసుకుంటారు అని.
ఇదిగో వాయిలెట్ కలర్ కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇప్పుడు మీరు చూసిన శారీ కలర్ కాంబినేషన్ సూపర్ ఉంది కదా.
బా అసలు ఏమన్నా కలర్ కాంబినేషను బా,
సో పళ్ళు చూసారు ఎంత గ్రాండ్గా వచ్చిందో.
ఇలాంటి కనుక బతుకమ్మ పండుగలకి ఇలాంటివి కట్టుకుంటే కనుక మామూలుగా ఉండదు.
ఇదిగోండి ప్లెయిన్ బ్లౌజ్ చాలా బాగుంది, హెవీ బార్డర్ ఇది కూడా ఉంది మనకి. ఇది మంచిగా బ్యాక్ నెక్ వేయించేసుకొని అది హ్యాండ్స్కి వేయించుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టించుకొని కుట్టించుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ అంతా మనకి ఇలా ఉంటుందండి, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుంది కదా, కంచి బార్డర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంది. ఇమిటేషన్ పట్టు అనమాట, కంచి పట్టు శారీస్ సూపర్గా అంటే సూపర్గా ఉన్నాయి, అస్సలు మిస్ చేసుకోవద్దు. అన్ని కలర్ కాంబినేషన్స్లో పళ్ళు ఎలా వచ్చింది, బ్లౌజ్ ఎలా వచ్చిందని చూపిస్తున్నాను. సో ఎవరికైనా కావాలంటే వెంటనే బుక్ చేసేసుకోండి. ఇదిగోండి ఎల్లోకి మెరూన్ కలర్ కాంబినేషన్, ఇది ఇప్పుడు ఈ నవరాత్రులకి చాలా బాగుంటుందండి, చాలా అంటే చాలా బాగుంటది.
అసలు ఏమన్నా ట్రెడిషనల్ లుక్ అండి ఇది, మామూలుగా ఉండదు అసలు.
చూసారా గ్రాండ్ పళ్ళు వచ్చేసింది రెడ్ కలర్ కాంబినేషన్ తోని అండ్ చిన్న చిన్న బుట్టీస్తోని బ్లౌజ్ కూడా వచ్చేసింది మెరూన్ కలర్ది. శారీ అంతా ఇలా గ్రాండ్గా ఉంటుంది, మొత్తం జరీయేనండి. ఇదైతే గోల్డెన్ జరీ, గోల్డెన్ జరీతోనే వచ్చేసింది. చాలా బార్డర్ అయితే గ్రాండ్గా వచ్చేసింది, బిగ్ బార్డర్ వచ్చింది అనమాట, టెంపుల్ బార్డర్ చాలా బాగుందండి, అస్సలు మిస్ చేసుకోమాకండి. Just 1600 all over India free shipping. మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉందండి, ఆ వాట్సాప్కి మీకు నచ్చిన శారీ ఫోటో పెట్టేసి అవైలబిలిటీ ఉందో లేదో చెక్ చేసుకోండి.
మీకు
ఉంది అని చెప్పగానే ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి. ఈ శారీస్ డ్యామ్ షూర్. ఏంటి ఓపెన్ చేశాను, ఇది ఓపెన్ చేసినట్టే అనిపించింది.
చేయలేదు బుజ్జి, ఇందులో ఓపెన్ చేసి
ఈ కలర్ ఓపెన్ చేశాను, ఇది వేరే కలర్. సో గ్రీన్ కి మెజెంటా పింక్ కాంబినేషన్ అనమాట. చూసాం కదా ఇందులో ఆల్రెడీ ఇంకొక శారీ మోడల్ అనేది. ఈ శారీ ఎలా వచ్చిందో మీకు చూపిస్తున్నాను.
రేర్ కలర్స్ అండి ఇవి, డిఫరెంట్ లుక్, రేర్ కలర్స్,
చాలా బాగున్నాయండి, సూపర్.
చాలా బాగున్నాయండి.
దీనికి కూడా ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి, ప్లెయిన్ మెజెంటా కలర్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇదంతా కల్నేత వచ్చిందండి బార్డర్, ఇలా పింక్ కలర్. ఇది పళ్ళు మాత్రం సింగిల్ వచ్చేసింది, మిగిలిన బార్డర్ మొత్తం కల్నేత వచ్చింది. చూసారా చాలా రిచ్ గా ఉందండి శారీ, ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉందన్నమాట, డిఫరెంట్ డిఫరెంట్ గా ఉంది, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ నవరాత్రులకి బతుకమ్మ పండగకి చాలా హైలైట్ అవుతారు.
ఇది ఇటు బావా, ఇది ఇటు
ఓకే, సో అస్సలు అయితే మిస్ చేసుకోవద్దు అనమాట. బిగ్ బార్డర్స్ తోని చాలా గ్రాండ్ గా వచ్చాయండి శారీస్ అయితే. ఓకేనా, నెక్స్ట్ రెడ్ ఓపెన్ చేశానా,
చేయలే.
వీటన్నిటికి దారాలు కొన్ని తీసేటప్పుడు మిస్ అయినాయి, కొన్ని ఏమో వచ్చాయి.
మనం చెక్ చేసుకోవాలిగా మరి, మనం చెక్ చేసేటప్పుడు పోతాయిగా.
ఇదిగోండి రెడ్ కాంబినేషన్తోని మస్టర్డ్ ఎల్లో.
అసలు చూసారండి ఎంత బాగుందో అసలు. చూస్తుంటే ఓపెన్ చేసినట్టే ఉంది కదా బాబా.
అంటే ఇదే పళ్ళు వచ్చింది దానికి కూడా సేమ్ వాయిలెట్ కలర్ కి సేమ్ కలర్ కాంబినేషన్ తోని వాయిలెట్, దీనికేమో రెడ్ అనమాట.
ఆహా, అది వైలెట్ దానికి అది.
సో సేమ్ బ్లౌజ్ ఉంటుంది, చాలా బాగుంది. ఎవరైనా ఇద్దరు అక్క చెల్లెలు ఉంటే సేమ్ శారీ సేమ్ పళ్ళుస్, కలర్ కాంబినేషన్స్ వేరు, బాగుంటాయి. ట్విన్స్ లాగా కూడా సూపర్గా ఉంటుంది అనమాట. సో మిస్ చేసుకోవద్దు, మీ అక్కలకు చెల్లెలకు కూడా ఈ వీడియో అనేది ఫార్వర్డ్ చేయండి. ఆల్రెడీ మన ఓల్డ్ కస్టమర్స్కి అయితే
ఏదైనా సరే 1600ఏనమ్మా. All over India free shipping, ఎక్కడికైనా సరే ఎక్స్ట్రా ఛార్జెస్ అనేవి ఏమీ ఉండవు. కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు అనమాట. మీరు క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరమే లేదు.
ఇది నేరేడుకాయ అంటాం కదా, నేరేడుకాయ కలర్ అనమాట. చాలా బాగుంది.
అల్లో నేరెళ్ళో అల్లో
ఇది కూడా శారీ చూసారా ఎంత గ్రాండ్గా ఉందో, మొత్తం ఆల్ ఓవర్ వర్క్ వచ్చిందండి. అబ్బా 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 ఏమన్నా గ్రీన్ ఇది సూపర్ అంటే సూపర్ ఉందండి.
అంతా ఫుల్ డిజైన్ అండి అసలు.
అస్సలు అస్సలు అసలు ఎంత చెప్తున్నాను నేను మీకు, మీరు నా దగ్గర కొనేయాలని కాదు, ఈ బంపర్ ఆఫర్ని మిస్ చేసుకోవద్దని మీరు. సో బ్లౌజ్ ఇదండి, మంచిగా చిన్న అన్ని సింగిల్సే, మళ్ళీ వీటిని రీస్టాక్ చేయడానికి కూడా లేదు, పట్టులలో సేమ్ ఉండవు.
ముందుగానే చెప్తున్నామండి, అన్ని సింగిల్సే ఉన్నాయి. అది రీస్టాక్ చేయడానికి కూడా ఉండదు.
సో రీస్టాక్ చేయడానికి కూడా లేదు, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇది
మడతాయి బాబు, ఇది దాంట్లోకి మడతాయి.
ఇలా వేసి ఇలా వేసి ఇలా ఇలా వేసి
అది ఆలస్యం ఆశాభంగం అమ్మ. ఆలస్యం చేశారంటే కనుక మంచి శారీ మిస్ అయినట్టే మీరు.
అంతే.
సో అది కావాలని చెప్పడం కాదు. లోపల అది ఫోల్డ్ పడాల పెట్టు, మళ్ళీ మనం లైవ్ ఓపెన్ చేయాలిగా.
చాలా బాగున్నాయండి. ఖచ్చితంగా మన ఛానల్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, వాళ్ళు కూడా మిస్ అవ్వకుండా కావాల్సిన వాళ్ళైతే పర్చేస్ చేస్తారు. ఆల్రెడీ మన దగ్గర తీసుకున్న వాళ్ళకైతే ఒక ఐడియా ఉంది, క్వాలిటీ ఎలా ఉంటుంది, కాస్ట్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది వాళ్ళకి తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను నేను. చాలా రీజనబుల్ కాస్ట్కి మంచి క్వాలిటీ శారీస్ డ్రెస్సెస్ మన దగ్గర ఉంటా ఉంటాయి, అస్సలు మిస్ చేసుకోకండి.
శారీస్ అమ్మా తక్కువ రేట్లో. ఆహా మర్చిపోయా, మైక్ పెట్టాం కదా, నా వాయిస్ పడకపోవచ్చులే.
చూసారు ఒకటే ఒళ్ళుతా ఉన్నాను.
చెప్పాలి కదా బాబా, అసలు ఇవి చూస్తుంటే అసలు మామూలుగా ఉన్నాయా?
ఇదిగోండి మెహందీ కలర్, ఇది ఉల్టా అండి, మళ్ళీ ఇది డిజైన్ అనుకుంటారేమో, ఇది అసలుది.
అది కాదండి ఇది.
సో మళ్ళా మిస్ అవుతారేమో. చాలా బాగుంది కదా. సో మీకు వీటిలో ఏది శారీ నచ్చింది అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఇది కూడా కల్నేత వచ్చిందండి, చూసారా. అసలైతే పింక్ పింక్ గ్రీన్ కలిసి కల్నేత అన్నమాట, రెండు కలిస్తే కల్నేత అంటారు. సో తెలియని వాళ్ళ కోసం చెప్తున్నాను, మోస్ట్లీ అందరికీ తెలిసే ఉంటది.
ఇప్పుడు నాకు తెలియదే నువ్వు చెప్పేదాకా.
అది
అలాగే ఎవరైనా వైఫ్కి హస్బెండ్ గిఫ్ట్ ఇవ్వాలి అని అనుకుంటాడు, మొన్న వాళ్ళు తీసుకున్నారు అలాగే గిఫ్ట్ కింద, మరి ఆయనకి తెలియాలంటే చెప్పాలి కదా.
అది అంతే కదా. సో ఇదండి ఇప్పుడు తీసుకొచ్చిన స్టాక్ అంతా ఇది. సో అస్సలు మిస్ చేసుకోమాకండి.
మరి అవి కూడా చూపించేసే, అవి రీస్టాక్ చేయించి.
ఏవి ఆల్రెడీ వచ్చినాయి కదా,
అయ్యి వాటి వరకు చూపించి అవి రెగ్యులర్గా మన దగ్గరికి వస్తానే ఉన్నాయి.
ఉప్పాడ సిల్క్.
ఎన్నిసార్లు రిజిస్టర్ చూపించిన
దీనికైతే వర్క్ బ్లౌజ్ వస్తుందండి. ఇదిగోండి, ఇది ఆల్రెడీ మన దగ్గర వచ్చింది, మనం చూపించాము.
లాస్ట్ టైం మనం చూపించాం కూడా. అది కాస్ట్ ఎంత బావ అయ్యి?
ఇది ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ ఉన్నాయి, ఆల్రెడీ వెళ్ళినాయి కదా, కాస్ట్ అంత ఐడియా లేవు. ఎవరికైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. ఇవైతే 1450 అండి. ఉప్పాడ, ప్యూర్ ఉప్పాడ ఇది. ఇదిగోండి ఇలా వస్తుంది sari. Red colour combination, temple border వస్తుంది అనమాట, ఉప్పాడ ఇది. సో ఇదైతే 1450 అండి. దీంట్లో ఇంకొక కలర్ కూడా ఉంది, సో అది కూడా చూపిస్తాను. మనం ఏవైతే తెస్తామో అవి అడుగుతానే ఉంటారు, అసలు అవ్వదండి రీస్టాక్, దొరకవండి అని చెప్పినా కూడా తెప్పియండో తెప్పియండో తెప్పియండో. సో మొత్తానికి మళ్ళీ మిమ్మల్ని బాధ పెట్టడం ఇష్టం లేక తెప్పించేసాను
కొన్ని దొరుకుతాయి, దొరికినట్టు వరకు తెప్పిస్తాము, దొరకని ఇంకా చేసేది ఏం లేదనమాట.
అంతే.
ఓకేనా? అది
ఇదిగోండి ఈ కలర్ కాంబినేషన్ 1450 అన్నాను కదా, ఈ కలర్ కాంబినేషన్.
ఈ గ్రీన్లో బ్లూవా?
నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి ఇది. అబ్బా అబ్బా ఏమన్నా ఉందా ఇది?
బా ఏమన్నా కలర్ పోతాయి. అది ఎంతది?
ఇది 1350 అనుకుంటా, 1250. ఓకే ఇదండి, ఇది ఒకటి.
బా అసలు చూసారంటే కాపర్లో
ఇవన్నీ అయిపోయినాయండి. ఎవరికైనా కావాలంటే ఖచ్చితంగా మెసేజ్ చేసేయండి, నేను తెప్పిస్తాను. వీటిలో మాత్రం రీస్టాక్ అవ్వడం చాలా కష్టం, ఎందుకంటే సీజన్ కదా, మళ్ళీ మళ్ళీ తెప్పించడం అంటే చాలా కష్టం.
వీటిలో అనమాట.
ఇవి పోస్టర్స్ కూడా సేమ్ కాస్ట్లో వస్తాయన్న కూడా గ్యారంటీ ఉండదు.
మళ్ళీ ఈ కాస్ట్లు అనేవి చాలా కష్టం అండి.
ఇవంటారా, ఇవి ఆల్రెడీ చూపించి చేసి 15 డేస్ అలా అవుతుంది, అప్రాక్స్ 1 వీక్ అన్న అవుతుంది. సో అందుకని మనం అవి రీస్టాక్ చేయగలిగాము. ఇవి మళ్ళీ రీస్టాక్ చేసినా కూడా ఇప్పుడంతా రావన్నమాట, 20 డేస్ పైనే పడుతుంది. అందుకనే చెప్తున్నాను రీస్టాక్ చేయలేము అని చెప్పేసి. సో వీటిలో ఏది నచ్చింది అనేది ఖచ్చితంగా స్క్రీన్ షాట్ తీసి అయితే వాట్సాప్ చేసేయండి. వాట్సాప్ నెంబర్ డిస్ప్లే మీద కనిపిస్తుంది. ఎవ్రీ శారీ ఏదైనా కూడా మీకు 1600 all over India free shipping అయితే పడుతుంది. మంచి కంచి పట్టు శారీస్ అండి, కంచి బార్డర్తోని, దాంట్లో కూడా వేరియేషన్స్ ఉన్నాయి. గ్యాప్ బార్డర్స్ వచ్చేసి, టెంపుల్ బార్డర్స్ వచ్చేసి, ఆల్ ఓవర్ శారీ వర్క్ వచ్చేసి, వర్క్ లేకుండా అలా చాలా వేరియేషన్స్ అయితే ఉన్నాయి. మీకు నచ్చిన కలర్ కాంబినేషన్, నచ్చిన డిజైన్ అయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి అయితే పెట్టేసేయండి. 1600 all over India free shipping అండి. ఓకేనా? వీడియోని అయితే లైక్ చేయండి. ఎన్నో నెంబర్ లైక్ మీరు చేస్తున్నారు అనేది కూడా నెంబర్, లైకింగ్ నెంబర్ అనేది కూడా ఖచ్చితంగా మెన్షన్ చేసేయండి. శారీస్ ఎలా ఉన్నాయి అనేది కూడా కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Bye, I love you.
ఈ స్క్రీన్ షాట్స్ తీస్తున్నాను, ఎవరికైనా వస్తే ఇప్పుడు దాకా మీరు చూశారు కదా, చెప్పు.
ఇవన్నీ 1 by 1 చూపిస్తున్నారండి నాగి. మీకు ఏదైనా నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ పెట్టేసేయండి. మీకు శారీ అనేది మీ నెంబర్ మీద బుక్ చేసేస్తాను. సో ఏ శారీ అయినా 1600 all over India free shipping అండి. అండ్ ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపించలేదు కదా, ఇది కూడా చూపిస్తాను. 1400 డ్యూయల్ షేడ్తో డబుల్ కలర్స్ వచ్చేసి అయితే ఉంటుందన్నమాట. ఈ శారీ కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను. మనకి red and pink combination, pure జరీతో అయితే వస్తుందన్నమాట, ఫుల్ జరీ. సో ఇదైతే పళ్ళు అనమాట. పళ్ళు పాటు కూడా చాలా గ్రాండ్గా ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసి ఇలా రెడ్ ప్లెయిన్ అయితే వచ్చిందనమాట.
చాలా బాగుంది కదా, excellent colour combination. So rare combination ఇది కూడా, పింక్ అండ్ రెడ్ అనేది చాలా రేర్ కాంబినేషన్, మిస్ చేసుకోమాకండి. ఇది కూడా just 1400 all over India free shipping అండి. ఓకేనా? జరీ మంచి ఇదేంటిది ఏదో అంటారుగా బార్డర్, ఉప్పాడ బార్డర్ అండి, కుప్పడమో ఉప్పడమో ఏదో అంటారు అది.
సరే మరి అయితే ఓకేనా?
నేను ఆపేమనుకో నేను మాట్లాడడం మానేసా. సరే,
ఆర్డర్ ఎలా చేయాలో తెలుసు కదమ్మా. పైన కనిపిస్తున్న నెంబర్ ఉంది కదా, 8019924781. ఆ నెంబర్కి అయితే కనుక స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేశారనుకోండి, శారీ ఉందో లేదో చెప్తాం. ఉంది అనుకుంటే కనుక ఫోన్పే కానీ గూగుల్ పే కానీ అదే నెంబర్కి ఉంది. ఆ అమౌంట్ వేసారనుకోండి, ఆ శారీ స్క్రీన్ షాట్ అని అమౌంట్ వేసిన స్క్రీన్ షాట్ పెట్టారనుకోండి, ఆర్డర్ అనేది కన్ఫర్మ్ అయిపోతుంది. ఒక 3 to 4 డేస్లో మీ ఇంటికి అయితే వచ్చేస్తుంది అనమాట DTDC courier ద్వారా. ఓకేనా? Bye friends.